వాళ్ళు ఏంటి వాళ్ళు అదిగో బుట్టలు అక్కడ ఎట్టినా వేసుకోడని వెళ్ళింది. నల్లేరుకండి ఇలాగా మిరపకాయలు మా లక్ష్మి చెప్పినట్టు చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసుకుంటారు, అదేమో నెట్లో చూసింది వేరు, మనం చేసింది వేరు అన్నట్టు. ధనియాలు ఇవన్నీ వేగించేసి ఆకున్న కరివేపాకు వేసి బాగానే నాకు మాకు పొడిని చేసేసుకుంటాను. కరివేపాకు గుమ్మ రోజు దొరకదు, ఒకనాడు వస్తుంది. చెట్టు వాళ్ళని ఎత్తే అది వాడుకుంటాం అన్నమాట. ఇది కొంచెం నూనె వేసుకుని ఎక్కువ కొంచెం బెల్లం వేసి మిక్సీ పట్టేస్తే ఇదిగో తర్వాత తాలింపుకి ఇదేమో పచ్చడి తాలింపు, ఇదేమో బచ్చల కూర తాలింపు. నల్లేరేమో ఇదిగో నల్లేరు ముక్కలు ఇలా కోసేసుకున్నాం లేతగానే ఈనెలు తీసేసి కోసేసుకుంటామేనంట. వాళ్ళు ఇంకొకళ్ళేమో ఏకంగా ఇలా చెక్కేసి అన్నారు, చెక్కితే ఏమొస్తుంది అంటుంది. ఇలా నూనెలో వేగించేయాలన్నమాట, బాగా వేగించేసుకోవాలంట. వేగించేసుకుని బీరకాయ పచ్చడిలాగే చేసేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు పొడి వేస్తాను, బీరకాయ మాడిపోతుంది. దీన్ని మిక్సీ పట్టేసి కొంచెం బెల్లం ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టేసి అప్పుడు తాలింపు పెట్టుకోవాలి. చింతపండు వేయాలి.
అది ఇడిగా వేపాలండి కదా.
ఆహా కానీ అంటే కొంచెం ఉన్నాయి లేతయే కదా, కొంచెమే కదా, ఎక్కువ ఉంటే కొంచెం ఇదిగా వేయాలి. తగ్గించి మా మంట తగ్గించేసి సమ్మంగా అప్పుడు అలా మగ్గుతూ ఉంటుంది.
వేగిపోతుంది, కట్టుగా ఉంటుంది. తాలింపు వేగిపోతుంది ముందు.
ఏగదు అంటే మంట బాగా తగ్గించి. మిరపప్పు అవి ఉన్నాయి కదా, ఏగలు కదా, దాంతోపాటు అది అంటే కొంచెమే ఉంది కదా, ఎక్కువ లేదు కదా నల్లేరు. అదే నువ్వు అన్నట్టు రెండు గుప్పుళ్ళు ఉందనుకో, అది ఇడిగా వేగించేసి ఇది ఇడిగా వేగించేసి పచ్చడి. మిరపకాయలకి అంత ఎక్కువ వేసామంటే కొంచెం చింతపండు కొంచెం ఏంటది బెల్లం వేస్తే అరిసొస్తుంది, అల్లం పచ్చడిలా ఉంటుందంట. నేను చేసానే అప్పుడు ఎవరో ఇస్తేనా, నువ్వే కదా ఇచ్చా, నువ్వే ఎవరో ఇస్తే చేసాను. అదే చాలా రోజుల క్రితం, ఈ మధ్యన చేయలేదు, ఈ చాలా రోజులు అయింది.
ఈ మధ్యన చేయలేదు పాత.
అందుకనే మళ్ళీ కొత్తగా అడుగుతున్నాను. వాళ్ళు ఎవరింటికాడో మన బట్టలకి వెళ్తే పైన మేడ మీద గోడకి ఏవో తెగల్లేసి ఉంది, పెంచుకుంటున్నారు ఎవళ్ళు. అదే బట్టలు సుజాత, బ్యూటీ పార్లర్ సుజాత. బట్టలు ఉన్నాయి, రైకులు గుడ్డలు సాగుగా ఉంటాయని వెళ్తే లేదు కదా, నల్లేరు చెట్టు కనిపించింది వాళ్ళ మేడ మీద. నేను దాన్ని అడిగాను, మీదేనేంటంటే కాదు పక్కన ఆంటీ వాళ్ళది, వాళ్ళదైతే అప్పుడే కోసుకొచ్చింది.
రాళ్ళు ఉప్పు ఎత్తేనే రుచి వస్తుంది పచ్చడి ఏంటి ఏదైనా కదా. రాళ్ళు ఉప్పు అయినట్టు కొద్దిగా వేస్తాను. ఏగిపోతుందంటావా?
ఏమీ ఆగలేదండి.
అంత మిరపకాయలు తీసేస్తాను. అది అలా ఉంది. ముందు మిక్సీలోకి తీసేస్తా ఉండాలంట, బాగా ఏగాలంట. బాగా వేగిన తర్వాత ఉట్టు ముక్కలు వేగించుకోండి, అవి బాగా మెత్తగా వేగుతాయి. నేను కొంచెమే కదా అని వేసేసాను, వేరేగా వేయించుకుంటే ఇంకా మెత్తగా. నల్లేరు నల్లేరు కుక్కర కూతలు వేసేసింది, అయిపోయింది. ఇగో ఇది ఇలాగా రాళ్ళు ఉప్పు వేసుకుంటేనే రుచి వస్తుంది. రాళ్ళు ఉప్పు బచ్చల కూరకి అది ఏమన్నీ వేసాను. అది వేగాక దాంట్లో ఇది మా కార్తీక మాసంలో కుమారమ్మ గారు ఇచ్చారు కాయలు ఏకంగా. నేను ఎలాంటి మూడు సీసాల కాయలు ఇచ్చినట్టు ఇచ్చారు. అవి రోజు నాలుగు ఉసిరి దీపాలు ఇట్టేదాన్ని తులసికాడ అయ్యి మిగిలిపోయినాయి ఇలాగా నీళ్ళల్లో వేసాను. అప్పటి నుంచి వారానికి ఒకసారి నీళ్ళు ఉంచేయను, ఉప్పు వేయను, ఇలా ఉంచుతున్నాను. అవి బయట కాయలు అయితే నెలకే ఇలా మెత్తగా అవుతుంది. అయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక్కొక్క కాయ తీసుకుని తినేదాన్ని. ఇవి ఇంకా గట్టిగానే నాటుకాయలు బయట ఉండగానే ఒక్కొక్కటి తినేస్తే వదిలిపోతుంది అనుకుంటున్నాను. ఇది మంచిది. ఎండబెట్టి ఉడకబెట్టి అవన్నీ కన్నా ఒక పాతికాయలు తెచ్చుకొని నీళ్ళల్లో వేసుకొని ఇలాగా ఇలా తినేస్తే రోజుకొక కాయ రెండు కాయలు సరిపోయి అంతే. ఆరోగ్య సూత్రాలు అన్నారంట. ఇంక ఈ పట్టు చూడు వేసేస్తాను. చూడవే, నువ్వు చూడాలి కదా. మా లక్ష్మమ్మ చెప్పిందే చెయ్యాలి నేను. గుమ్మగుమ్మలాడేస్తుంది కృష్ణార్పణ అనేసి రుచి చూపించేసాను. టేస్టింగ్ ఎలా ఉంది? ఇలాగా తాలింపులు వేసేసి ఇలాగా కరివేపాకు వేసేసి అలాగా నల్లేరు పచ్చడి, నల్లేరు పచ్చడి, నల్లేరు నల్లేరు నల్లేరు. మా కొత్త వాళ్ళకి చూపిస్తున్నాను, పాత వాళ్ళకి చూపించను. ప్రతి ఆకు పచ్చడి చేస్తాను. పాలకూర పచ్చడి చేస్తాను, తాళపాకులు పచ్చడి చేస్తాను, వామాకులు పచ్చడి చేస్తాను, వామాకులు గరికి పచ్చడి చేస్తాను. లాస్ట్ని ఇది చేస్తున్నాను అన్నమాట. నాకు అన్నీ వచ్చు చేస్తాను, లాస్ట్ని చేస్తాను.
తొక్కల పచ్చడి చేస్తాను. తొక్కల పచ్చడి అంటే అందరూ చేస్తారు. నేనేమో చింతకాయ చేస్తాను, చింతకాయతో చేస్తాను, మామూలు చింతపండుతో చేస్తాను. ఆనపకాయ తొక్కలు పచ్చడి, బీరకాయ తొక్కల పచ్చడి, క్యారెట్ పచ్చడి ఇవన్నీ అందరికీ తెలిసిందే. బీట్రూట్ పచ్చడి, బీట్రూట్ పచ్చడి కూడా నేనే ముందు చేసాను, తర్వాత ఇప్పుడు చేసుకుంటున్నాను అందరూ. ఇంకేంటి గరిజి పచ్చడి అని చెప్పాను కదా, అన్ని రకాల పచ్చళ్ళు చేస్తాను, చేసుకుంటాను కూడా. తోటకూర పచ్చడి, అది తోటకూర పచ్చడి అయితే మా వదిన మా వదిన చెప్పారు. తోటకూర కోసేసి శుభ్రంగా కడిగేసి లేత కూర నూనె వేసి అలా మగ్గబెట్టేయచ్చు. మగ్గాక బాగా ఎసరు ఉంటుంది, ఎసరు లాగేసాక మిరపకాయలు వేగించుకుని చింతపండు మిరపకాయలు వేగించుకుని చేసుకుంటే అది బాగానే ఉంటుంది. రోటి పచ్చళ్ళు ఇవన్నీ, రోటి పచ్చళ్ళు. ఆవకాయ పచ్చళ్ళు వేరు, ఇది వేరు. ఇది నల్లేరు పచ్చడి. రోజు కొంతకొంత ముద్దలో తిన్నామంటే నడుము నొప్పి రాదు, నడుము నొప్పి రాదంట, మోకాళ్ళ నొప్పులు రావంట. ఉన్నవాళ్ళు రో వారానికి ఒకసారి తినొచ్చు. గోళ్ళ గొంతులు ఉంటే అక్కడ వేసేసుకుంటే గోళ్ళకి ఎక్కేస్తుంది. కోసుకుని లేత అయితే ఊరికే ఈనులు తీసేసి ముక్కలు కోసేసి ఆ ఈనులు పలంగానే ముందే కడిగేసుకుని ఈనులు తీసేసుకుని శుభ్రంగా ఆ పసిరి అది పోకూడదు. ఇది నెట్లో చూపించింది అయితే ఏదో ఉప్పేసి అది ఇది కడిగేసింది, అలా కడగకూడదు నల్లేరు పచ్చడికి. కరివేపాకు పచ్చడి అందరూ చేసుకుంటారు, నేను చేస్తాను. చాలా బాగుంటుంది, మా కోళ్ళకి అందరికీ ఇష్టమే. ఈసారి పాపం అడగలేదు, చేయలేదు, పిల్లడితో అయిపోయింది. చేసి పట్టుకెళ్ళాలి. ఇంకా నూనె అది ఉంటుంది కదా, బాగా పైకి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, మరి నూనె లేకుండా చేస్తే బాగోదు ఇది. పాపా కృష్ణార్పణం కృష్ణార్పణం మళ్ళీ రుచి వస్తావా? కృష్ణార్పణం అయిపోయింది, కృష్ణార్పణం అయిపోయింది. ఇగో ఇందులో అయినా రుచి చూడు, కొంచెమే పడుతుంది, ఏం పడిపోవడం లేదు.
అంత వద్దండి.
చూడు, టేస్టింగ్ చూసి చెప్తే జనాలు చేసుకుంటారు.
కారపొడిలా చేశారండి.
అయ్యా ఉంటుంది, నాకు నిలవ ఉంటుంది. ఎలా ఉంది టేస్టింగ్?
బాగుందండి.
నువ్వు చేసినట్టు వచ్చిందా? ఇంకా బాగా వచ్చిందా? ఇంకా బాగా వచ్చిందా నువ్వు చేసిన దాని మీద?
ఆ, ఆ.
అది మంచి చెయ్య, చెయ్యిపాటు హస్తం మంచిది, రుచి వస్తుందంటే ఈ చేత్తో ఏది చేసిన అందరూ అదే అంటారు. నా గొప్ప నేనే చెప్పుకుంటున్నా, నా భజన నేనే చేసుకుంటున్నా.
ఇంకా బచ్చల కూర తాలింపు పెడతామండి, సరిపోతుంది. ఈ ఏటకి ఈ వంటలు ఏంటంటే అత్త కోడళ్ళు ఉమ్మడిగా ఉండగా ఒకళ్ళేమో కూరలు కొత్త ఉంటే ఒకళ్ళు వంట చేస్తూ ఉంటారు కదా, అలాగా పది మంది ఉన్నట్టు మాకు లక్ష్మి ఉంటుంది. దాంతో నేను దాంతో నేను నాతో అది అన్నట్టు అలా చెప్పుకుంటా మాట్లాడుకుంటా వంట చేసుకుంటాం అన్నమాట. అది ఓపెనింగ్ ప్లేస్లో వండాలి, తలుపులన్నీ తీసుకుని వండాలి, మూత వేయకూడదు. అది ఇంకా పొయ్యిలు బయట ఉండి ఇంకా వండుకుంటే ఇంకా మంచిది. మా మామ వాళ్ళు బయటే చెట్ల కిందే ఉండేవాళ్ళం కదా మండివీల్లో. ఇలా సూర్యుడు కిరణాలు పడతా ఉంటాయి, వండుకుంటా ఉంటాను. మాకు పొద్దున్న సూర్యుడు ఇలా వచ్చేస్తాడు వంటింట్లోకి. అగో ఈ తలుపు తీస్తే సూర్యుడు అక్కడేం అడ్డు లేకుండా సూర్యనారాయణని మనం వంటింట్లోకి ఆహ్వానించాలి. ఇలాగా ఇలా తీస్తే మరి అవన్నీ పెట్టక అడ్డం.
పడిపోతాను బంకర్ బోర్డు.
ఇలా సూర్యుడు కనిపిస్తా
నమస్తే పౌర్ణమి చేస్తున్నారని.
కాదు, తీయాలి పొద్దున్న వంట చేసుకునేటప్పుడు తీస్తే మంచిది, పొయ్యి మండిపోద్దని ఇలా వేస్తున్నాం. వంట చేసుకుని ఓపెనింగ్గా వంట చేయాలంట, అప్పుడు ఆరోగ్యానికి మంచిది. కొన్ని కొన్ని మన చేతుల్లో ఉన్నాయి చేసుకోవచ్చు, చేతుల్లో లేని మానేయటమే. చేతుల్లో ఉన్నాయి మానేసుకుని మూసుకుని తలుపులు వేసేసుకుని ఏసీలు పెట్టుకుని ఏ వంటగదుల్లో కూడా ఏసీలు పెట్టుకుని వండుకుంటున్నారంట కొంతమంది.